Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల Madhusudhan Sharma ని. మనం ఈ వీడియోలో ఎంతోమంది పురుషులు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి లైంగిక సమస్యల గురించి, వాటి వల్ల కలిగేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేందుకు చక్కటి ఔషధాన్ని తయారు చేసుకోబోతూ ఉన్నాం. ఆ ఔషధం పేరు మగవుల మగువల మనసు దోచే మగలింగ చెక్క అని చెప్పుకోవచ్చు అన్నమాట. సో మగువల మనసు దోచే మగలింగ చెక్కతో లేహ్యాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల మగవాళ్లలో కలిగేటువంటి వివిధ రకాలైనటువంటి ఈ శృంగారపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మగవాళ్ళు వాళ్ళ శరీర ధర్మరీత్యా, వాళ్ళ యొక్క మానసిక స్థితిగతుల రీత్యా ఏవైనా భరిస్తారు. షుగర్ వచ్చినా భరిస్తారు, బీపీ వచ్చినా భరిస్తారు, కీళ్ళ నొప్పులు వచ్చినా భరిస్తారు, కడుపులో అల్సర్స్ వచ్చినా భరిస్తారు, పైల్స్ సమస్య వచ్చినా భరిస్తారు, ఏ సమస్య వచ్చినా మానసిక ఒత్తిళ్ళు వచ్చినా భరిస్తారు. కానీ కొన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు మాత్రం భరించలేరు. ఆ యొక్క ప్రభావం చేత ఆ యొక్క ప్రభావం వాళ్ళ దేహం మీదనే పడడమే కాకుండా వాళ్ళ మనసు మీద కూడా పడి క్రమక్రమంగా ఆ యొక్క దాంపత్య జీవితం మీద కూడా ఆ యొక్క ప్రభావం పడి ఆ చివరగా మరి సమాజం మీద కూడా ఆ యొక్క ప్రభావం పడేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ పురుషులు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి లైంగిక సమస్యల్లో కోరికలు సరిగ్గా లేకపోవడం, అంటే భాగస్వామితో శృంగారపరమైనటువంటి అనుభవాన్ని, అనుభూతిని పొందాలనేటువంటి కోరికలు సరిగ్గా లేకపోవడము, కొంతమందిలో అంగస్తంభన సరిగ్గా లేకపోవడము, ఇంకొంతమందిలో స్ఖలనానికి సంబంధించినటువంటి సమస్యలు ఉండడము, ఇంకొంతమందిలో భావప్రాప్తికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండడం. కాబట్టి ఈ నాలుగు రకాలైనటువంటి సమస్యల్లో కొంతమందిలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు ఉండవచ్చు, కొంతమందిలో అన్ని రకాలైనటువంటి సమస్యలు ఉండవచ్చు, కొంతమందిలో ఎక్కువ సమస్యలు అంటే రెండు మూడు సమస్యలు కూడా ఉండవచ్చు అన్నమాట. కాబట్టి కోరికల పరంగా కానీ, అదేవిధంగా స్తంభన పరంగా కానీ, అంటే పురుషాంగం స్తంభించేటువంటి పరిస్థితుల్లో కానీ, అంతేకాకుండా స్ఖలనంలో కానీ, అట్లే భావప్రాప్తి విషయంలో కానీ, ఈ నాలుగింటిలో ఏ వీటిలో హెచ్చుతగ్గులు ఏర్పడినప్పటికీ పురుషుడు భరించలేడు. ఇంతకుముందు చెప్పినట్లు ఆ యొక్క ప్రభావము వారి మీదనే కాకుండా, కుటుంబం మీదనే కాకుండా పరోక్షంగా సమాజం మీద కూడా పడేటువంటి ప్రమాదం ఏర్పడి మరి క్రమక్రమంగా ఒక్కొక్కసారి ఆ దాంపత్య జీవితానికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడి ఆ భాగస్వాములు కూడా చాలా నిరుత్సాహతకు నిరుత్సాహానికి గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు పురుషులు భాగస్వామితో చెప్పుకోలేరు, స్నేహితులతో చెప్పుకోలేరు, శ్రేయోభిలాషులతో చెప్పుకోలేరు, తెలిసిన వాళ్ళతో చెప్పుకోలేరు, చివరికి డాక్టర్లతో కూడా చెప్పుకోలేక మానసికంగా కుంగిపోతూ ఆ యొక్క ప్రభావము మరింత తీవ్ర రూపం దాల్చడం వల్ల ఈ యొక్క శారీరకంగా ఇబ్బంది పడడమే కాకుండా అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవడమే కాకుండా మరి ఈ యొక్క శృంగారపరమైనటువంటి ఇబ్బందులు కూడా మరింత తీవ్ర రూపం దాల్చి మరింత దుర్భరమైనటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. దీనికి సవా లక్ష కారణాలు. ఈ యొక్క నాలుగు రకాలైన సమస్యలకు ప్రధానంగా పోషకాహార లోపం కారణం కావచ్చు, స్థూలకాయం కారణం కావచ్చు, షుగర్ వ్యాధి కారణం కావచ్చు, అదేవిధంగా మానసిక ఒత్తిడి కారణం కావచ్చు, లేకపోతే భాగస్వాముల మధ్యలో చక్కటి అవినాభావ సంబంధాలు సరిగ్గా లేకపోవడం కారణం కావచ్చు, అన్యోన్యత భాగస్వాముల మధ్యలో లేకపోవడం కారణం కావచ్చు, అదేవిధంగా భాగస్వాముల మధ్యలో ఘర్షణ వాతావరణం ఉండడం కారణం కావచ్చు, కుటుంబంలో ఘర్షణ వాతావరణం కారణం కావచ్చు. ఇలా ఏ కారణం వల్లైనా పురుషుల్లో ఈ సమస్య ఏర్పడి అది చిలికి చిలికి గాలవార గాలివానైనట్లు మరింత దుర్భరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. కాబట్టి మరి ఏ పరిస్థితిని ఎదుర్కొంటాడు కానీ ఈ యొక్క లైంగికపరమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం అనమాట. అందుకే మగవల మనసును దోచవలసిన పరిస్థితి ఎంతో ఉంటుందన్నమాట. మరి మగవుల మనస్సును దోచాలంటే పురుషులకి శారీరక ఆరోగ్యం బాగుండాలి, మానసిక ఆరోగ్యం బాగుండాలి. దీంతోపాటు నేను చెప్పినటువంటి ఈ నాలుగు ఈ శృంగారపరమైనటువంటి అంశాలు సమర్థవంతంగా వాళ్ళు అంశాలు వాళ్ళలో చక్కగా ఉండగలిగినప్పుడు మగువల మనస్సు కూడా చాలా సులువుగా దోచి ఆ యొక్క భాగస్వాములు కూడా చక్కటి దాంపత్య సుఖం కూడా కలిగేటువంటి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఆ యొక్క లేఖ్యాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే మగలింగ చెక్క అనేటువంటి ఔషధం దొరుకుతుందన్నమాట. మగలింగ చెక్క ఔషధం పేరే మగలింగ చెక్క. లింగం అంటే పురుషాంగం అనేటువంటి అర్థం. కాబట్టి మరి ఈ యొక్క ఔషధము ఈ యొక్క చెట్టు కొండ ప్రాంతాల్లోనే పెరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ చెంచులు, అదేవిధంగా ఆ యొక్క గిరిజన ప్రాంతాలు, గిరిజనులు వీళ్ళు ఈ యొక్క సమస్య ఉన్నప్పుడు ఇలాంటి ఔషధాలు వాడుతూ ఉంటారన్నమాట. మగలింగ చెక్క అంటే పురుషులకు సంబంధించి శృంగార ఇబ్బందులు తొలగించేందుకు, పురుషాంగానికి సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు తొలగించేందుకు ఈ మగలింగ చెక్క ఈ యొక్క చెక్కను వాడడం చేత దీన్ని మగలింగ చెక్క అని చెప్పేసి పేరు పెట్టడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క మగలింగ చెక్క అనేటువంటి ఔషధము మనకి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో చెక్క ఎండించినటువంటి చెక్క దొరుకుతుంది. అదేవిధంగా దాని యొక్క చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది అనమాట. ఈ మగలింగ చెక్క యొక్క చూర్ణాన్ని ఒక వంద గ్రాములు తీసుకోండి. అదేవిధంగా అశ్వగంధ, అశ్వగంధ గురించి మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదనమాట. సో పురుషులకు శృంగార ఆసక్తిని పెంచేదానికి, చక్కటి శృంగార సామర్థ్యాన్ని పెంచేందుకు అద్భుతమైనటువంటి ఔషధాల్లో, చెప్పుకోదగ్గ ఔషధాలలో అశ్వగంధ కూడా ఒకటి. స్పామణి కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి యొక్క అశ్వగంధ చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఇందులో కూడా పాలతో శుద్ధి చేసినటువంటి అశ్వగంధ మరీ మరీ సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు విచారించి అలాంటి ఔషధాన్ని తెచ్చుకొని వాడుకోవడం వల్ల మరింత ఫలితాలు శీఘ్రంగా సత్వరమే ఉండేందుకు అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. మరింత సమర్థవంతంగా కూడా ఇది త్వరగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి అశ్వగంధ చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అట్లే బెల్లం, బెల్లం ఒక నూట యాభై గ్రాములు తీసుకోండి. ఈ రోజుల్లో మనకు బెల్లం పొడి ఈజీగా మార్కెట్లో దొరుకుతుంది. బెల్లం బెల్లం పొడి వాడుకుంటే సరిపోతుంది అనమాట. అదేవిధంగా త్రికటు చూర్ణం, పిప్పళ్ళు, మిరియాలు, శొంఠి కలిపి తయారు చేసినటువంటి చూర్ణాన్ని త్రికటు చూర్ణం అంటారనమాట. ఇది కూడా మనకు మార్కెట్లో ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతుంది. ఈ యొక్క త్రికటు చూర్ణాన్ని ఒక ఐదు గ్రాములు మాత్రమే తీసుకోండి. అట్లే తేనె, స్వచ్ఛమైనటువంటి తేనె ఒక రెండు స్పూ టీ స్పూన్లు అంటే టెన్ ఎంఎల్, స్వచ్ఛమైనటువంటి నెయ్యి అది కూడా ఒక టెన్ ఎంఎల్ అంటే రెండు టీ స్పూన్లు. ఈ యొక్క నా ఐదు పదార్థాలను బాగా కలిపేసేసి రోట్లో వేసేసి మెత్తగా దంచడం కానీ, అది వీలు కానటువంటి పరిస్థితుల్లో మిక్సీలో మిక్సీలో వేసేసి బాగా కలిపేసేయండి. ఈ యొక్క ఐదు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాసు అంటే ఇంచుమించు ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలల్లో ఒక రెండు టీ స్పూన్లు అంటే టూ రెండు టీ స్పూన్లు అంటే టెన్ గ్రామ్స్ ఈ యొక్క చూ ఈ యొక్క ఔషధాన్ని కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని రాత్రి పడుకునేటప్పుడు పాలలో కలిపి సేవించడం వల్ల పురుషులకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి ఈ యొక్క శృంగార సమస్య శృంగారానికి సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగిపోయేటువంటి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. నేను ఇంతకుముందే చెప్పినట్లు అన్ని రకాల సమస్యలను తొలగించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, ఔషధ తత్వాలు, రసాయన గుణాలు ఈ ఫార్ములాలు ఉండడం చేతనే నేను మొదట్లోనే మగువల మనసును దోచే మొగలింక చెక్క లేఖ్యం తయారీ తెలుసుకుందామని కూడా నేను చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఇలాంటి అనేక రకాల సమస్యలను కూడా సమర్థవంతంగా ఈ యొక్క సమస్యలకు ఉపయోగపడే ఔషధం ఈ యొక్క ఔషధం. కానీ ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, అదేవిధంగా బరువు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా బెల్లం వాడుకునేటువంటి వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఫార్ములా కాకుండా నేను గత కొన్ని వీడియోల్లో కూడా అనేక ఫార్ములాస్ కూడా ఈ యొక్క పురుషులకు సంబంధించినటువంటి శృంగార సమస్యల నుంచి బయటపడేందుకు అనేక రకాలైనటువంటి చక్కటి అనుభూతమైనటువంటి ఔషధాలు ఎంతోమంది వాడి చక్కగా ప్రయోజనం పొందాకనే ఆ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతనే నేను చెప్పినటువంటి ఔషధాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. కాబట్టి వాటిని ఫాలో కావడం వల్ల కూడా చాలా సమర్థవంతమైన ఫలితాలు శీఘ్రంగా సత్వరమే కలిగి మరి చక్కటి శృంగార జీవితము, చక్కటి దాంపత్య జీవితం ఆ యొక్క వ్యక్తులు పొందేందుకు అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా ఎటువంటి అద్భుతమైనటువంటి ఔషధయాన్ని ఈ యొక్క శృంగార సామర్థ్యాన్ని పెంపొందించ పెంపొందించుకునేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ Chittibotla.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.